చూస్తుంటేనే బాగా టెంప్టింగ్ ఉంది కదా, ఏందో అనుకుంటున్నారా? చికెన్ 65 biryani. దానికోసం అని చెప్పేసి హాఫ్ కేజీ చికెన్ ఫ్రెష్గా కడుక్కొని అందులో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసి కొంచెం నిమ్మకాయ పిండుకోండి. ఒక నిమ్మకాయ అయితే సరిపోతుంది. ఇవన్నీ వేసి బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. దాని తర్వాత డీప్ ఫ్రైకి ముందు ఒక ఎగ్, అందులో ఒక టీ స్పూన్ అంటే టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ మైదా, ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని బాగా మిక్స్ చేసి కొంచెం మీకు అవసరమైతే ఫుడ్ కలర్ వేసుకోండి, లేదంటే లేదు, ఆప్షనల్, అది స్కిప్ చేసేయచ్చు. ఫుడ్ కలర్ వేసుకొని మళ్ళీ కలుపుకొని పక్కన పెట్టుకోండి. దాని తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోండి క్రిస్పీగా అయ్యేటట్టు. అంటే ఇవి ఇలాగే స్నాక్ లాగా తినొచ్చు, సైడ్ డిష్ లాగా, లేదంటే మళ్ళీ మీరు దీన్ని గ్రేవీ లాగా చేసుకోవచ్చు. నేను ఇక్కడ బిర్యానీ కోసం కాబట్టి గ్రేవీ చేస్తున్నా. కొంచెం ఆయిల్లో ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, ఉప్పు, కారం కొంచెం లైట్గా వేసుకోండి ఉప్పు కారం చూసి, ఎందుకంటే ముందే యాడ్ చేసాం కదా. కొంచెం గరం మసాలా, కసూరి మేతి వేసుకొని బాగా కలుపుకోండి. అది బాగా మిక్స్ అయిన తర్వాత ఒక హాఫ్ కప్ ఆఫ్ కర్డ్ వేసుకోండి. మంచి పెరుగు బాగా మిక్స్ చేసుకోండి ఫస్టే. దాని తర్వాత ఇందులో మిక్స్ చేసి ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో చికెన్ 65 ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసుకోవాలి. టేస్ట్ మాత్రం సీరియస్లీ చెప్తున్నా, బిర్యానీ ఇది ట్రై చేస్తేనే మీకు తెలుస్తుంది బిర్యానీ తిన్నప్పుడు. సో మళ్ళీ ఇప్పుడు బిర్యానీ రైస్ కోసం హోల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని అందులో కొత్తిమీర, పుదీనా, కొంచెం ఆయిల్ వేసేసుకొని బాగా మరిగించుకోవాలి వాటర్ అంతా. దీంట్లో ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకుంటున్నాను. ఇందులో హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ బాస్మతి రైస్ వేసుకుంటున్నాను. ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో ఏదైనా కడాయి కానీ బగోన్ కానీ ఏదన్నా అందులో రైస్ ఒక లేయర్ వేసుకొని దాని తర్వాత ఆనియన్, కొత్తిమీర, పుదీనా వేసేసుకొని కొంచెం గరం మసాలా ఉంటే అది కూడా స్ప్రింకిల్ చేసుకోవచ్చు. దానిపైన ఇంకో లేయర్ చికెన్, దానిపైన మళ్ళీ లేయర్ రైస్, దాని తర్వాత అడిషనల్ కలరింగ్ కోసం ఫుడ్ కలర్, నెయ్యి, ఆనియన్, ఫ్రైడ్ ఆనియన్, కొత్తిమీర, పుదీనా వేసి ఒక 10 to 20 minutes dum పెట్టండి. తర్వాత టేస్ట్ ఉంటుంది. You have to try. Try చేస్తేనే మీకు ఆ టేస్ట్ అర్థమవుతుంది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీ టేస్ట్ ఎలా కుదిరింది అనేది నాకు కమెంట్ చేసి చెప్పండి. Hope you like this video. Thanks for watching.